ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట నా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను రాజమండ్రి సభల గ్రౌండ్ నుండి, సెయింట్ పాల్ చర్చ్ గ్రౌండ్ నుంచి నేను మాట్లాడుతున్నాను. రేపటి నుండి జరుపు తలపెట్టిన సభలు, దానికి సంబంధించిన ఒక ముఖ్యమైన సంగతిని మీకు తెలియజేయడానికి ఈ విధంగా మేము ముందుకు వచ్చాం. సభలు జరగడానికి కేవలం ఒక్క రాత్రి మాత్రమే ఉంది. తెల్లవారితే సభలు జరగవలసిన పరిస్థితి ఉంది. ఇప్పటికే 10 రోజులుగా విస్తారమైన పబ్లిసిటీ చేయడం జరిగింది. పోస్టర్స్ ద్వారాను, కరపత్రాల ద్వారాను, ఆటో అనౌన్స్మెంట్ ద్వారాను, ఆటో ఫ్లెక్స్లు, ఫ్లెక్స్ కటౌట్లు, ఇంకా విస్తారంగా ఇంకా పెద్ద పెద్ద కటౌట్స్ రాజమండ్రి పరిధిలో చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ వేల రూపాయలు, మేబీ లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇప్పటికే చాలా సౌండ్ సిస్టమ్స్ కానీ, ఎల్ఈడిస్ కానీ, కెమెరాస్ కానీ, మిగిలిన ఇతరత్ర వాటి అన్నిటికీ అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే లక్షల రూపాయలు ఇప్పటికీ వెచ్చించడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, పోలీసు వారికి ఎవరు చెడ్డ సమాచారం ఇచ్చారు. మరి పోలీసు వారు గత 2 రోజులుగా చాలా మరి వారు ఆందోళన చెందుతూ ఈ సభల కన్వీనర్ని మాటిమాటికి పోలీస్ స్టేషన్కి పిలిచి వారు ఈ సభలకు సంబంధించిన వివరాలు అడుగుతూ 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 అలా కాలం గడుపుతూ ఈరోజు ఒక తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సభలు జరిగితే ఏదో కమ్యూనల్ వైలెన్స్ అనేది జరగబోతుందని మాకు సమాచారం వచ్చింది, కాబట్టి ఈ సభల విషయంలో మరి చాలా అభ్యంతరాలు ఉన్నట్టున్నాయి, కాబట్టి మీరు ఈ సభలను క్యాన్సిల్ చేసుకుంటే బాగుంటుందని పోలీసు వారు సమాచారం ఇవ్వడం జరిగింది. కన్వీనర్స్తో మాట్లాడారు. అలాగే ఈ సభలకు సంబంధించిన ఆ స్పీకర్స్ ఎవరైతే ఉన్నారో వాక్యోపదేశకులు అన్న మోజేస్ బాబు గారిని, అలాగే మరి సురేంద్ర మోజేస్ గారికి, గాబ్రియల్ గారికి ఫోన్లు చేయడం జరిగింది. చివరికి డిఎస్పి గారితో నేను కూడా మాట్లాడడం జరిగింది. వారు వ్యక్తం చేస్తున్న విషయాలు ఏంటంటే, వారు వ్యక్తం చేస్తున్న అభ్యంతరాలు ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారి యొక్క ఫోటో వేశారు, దాని వలన తీవ్ర అభ్యంతరం కలుగుతుంది, అన్నదొకటి. రెండవది, మీరు పెట్టిన టైటిల్, సభలకు సంబంధించిన టైటిల్ మరణంతో ప్రబలిన క్రైస్తవ ప్రభంజనం ఏంటి, ఇదంతా ఏదో విప్లవాత్మకంగా ఉంది, ఏదో గొడవలు రగిలేలా ఉంది, పోస్టర్ చూస్తే చాలా హడావిడిగా ఉంది, ఆ మంటలు మంటలు వస్తున్నట్టుంది, ఇలాంటి కారణాలను, అభ్యంతరాలను పోలీసు వారు వ్యక్తం చేయడం జరిగింది. మరి మేము వివరణ ఇచ్చాం, అయ్యా ఇది పరిస్థితి, ప్రస్తుతం మా సోదరుడు ప్రవీణ్ పగడాల గారు మరణించి నెల రోజులవుతుంది. ఏ రోజైతే ఆయన చనిపోయాడో అదే రోజు నుంచి సభలను 3 రోజులు సంతాప సభలుగా ఈ సభలను మేము మలచాలనుకుని ఈ సభలు నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా మరణంతో ప్రబలిన క్రైస్తవ ప్రభంజనం అంటే ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణంతో కాదు, యేసుక్రీస్తు వారి మరణంతో క్రైస్తవం యొక్క ఉనికి ఎలా ప్రపంచానికి అందిందో ఆ ప్రభంజనం నేటికి ఆ ఉనికి ఇంకా కొనసాగుతుంది. మరణం వలన క్రైస్తవ్యం కృంగిపోవలసిన అవసరత లేదు. ఒక సేవకుని మరణం మరింత ఉజ్జీవాన్ని తీసుకొస్తుంది తప్ప మరి క్రైస్తవ్యాన్ని చేల్చదు అనే ఒక కోణంలో క్రైస్తవ్యాన్ని బలపరచడానికే బైబిల్కి సంబంధించిన వాక్య సందేశాలతో కూడిన వివరణలే ఈ సభల్లో ఉంటాయి అని నేను వివరణ ఇచ్చాను. అయినా డిఎస్పి గారు, పోలీసు వారు ఇంకా అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ప్రార్థన చేయండి. మరి ఇప్పటికే చాలా ప్రయాస, యవనస్తులందరూ రాత్రి పగలు కష్టపడ్డారు. అంటే ఇది ఒక నెల క్రితం నిర్ణయించిన సభలు కాదు, 10 రోజుల క్రితం మాత్రమే నిర్ణయించిన సభలు. రాజమండ్రిలో 10వ తేదీ ఆదరణ కూడిక జరగాలని నేను ఎంతో ఆశపడ్డాను, ఆశించాను. దానికి కూడా ఆటంకాలు కలుగజేసి వాయిదా వేసేశారు. పెద్దలు ఆదరణ సభ విషయం ఎప్పుడు నిర్ణయించారో అది వారు ఎలా చేస్తారనేది వారికి విడిచిపెట్టేశారు. అయితే క్రైస్తవ సమాజాన్ని బలపరచడానికి ప్రవీణ్ పగడాల గారు చనిపోయి నెల రోజులు అవుతుంది. ఆ నెల రోజులు పూర్తయిన ఈ సందర్భంలో 3 రోజులు సంతాప సభల్లాగా ఈ సభలను ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో నిర్ణయించడం జరిగింది. కానీ రేపు సభలనగా పోలీసు వారు ఇప్పుడు అభ్యంతరాలు వ్యక్తం చేయడం వెనుక మరి ఎవరి హస్తం ఉందో నాకైతే తెలీదు. ఎవరు పోలీసు వారిని కంగారు పెట్టారో తెలియదు. పోలీసు వారు ఎందుకు ఆందోళన చెందుతున్నారో తెలియదు. పోలీసు వారికి నేను తెలియజేసేది ఏంటంటే, అయా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం కానీ లేదా చట్టానికి వ్యతిరేకంగా కానీ మీరు నిర్ణయించిన ఇన్స్ట్రక్షన్స్కి లేదా నియమ నిబంధనలకు కానీ మేము వ్యతిరేకంగా వ్యవహరించమని ఈ వీడియో ముఖంగా నేను తెలియజేస్తున్నాను. సభలను క్యాన్సిల్ చేయడం, రద్దు చేయడం కాకుండా సభలకు కొన్ని ఆంక్షలు పెట్టి మాకు అనుమతిస్తే బాగుంటుందని నేను పోలీసు వారిని కోరుతున్నాను. ఆంక్షలు పెట్టండి, ఇదిగో ఇలాంటి విషయాలు మీరు మాట్లాడకూడదు, రెచ్చగొట్టే ధోరణి మీరు ప్రదర్శించకూడదు, లేదా ప్రజలలో గలిబిలి తెచ్చే ఆ ప్రసంగాలు మీరు చేయకూడదు అని ఇలాంటి ఆంక్షలు మాపై పెడితే ఆ ఆంక్షలను దాటి మేము వ్యవహరించకుండా పోలీసు వారిని గౌరవించి మేము మాట్లాడడానికి మాకు అవకాశం ఉంటుంది. మాకు ఇప్పటికీ పోలీస్ డిపార్ట్మెంట్ మీద గౌరవం ఉంది, పోలీసు వారంటే మాకు గౌరవం ఉంది. ఇప్పటికీ క్రైస్తవ సమాజం అంతా పోలీసు వారిని గౌరవిస్తూనే మౌనంగా ఉన్నాం. ఇప్పటికీ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణంపై మాకు అనుమానాలు ఉన్నను పోలీసు వారు వెలుబుచ్చిన ఆ నివేదికను బట్టి మేమంతా సైలెంట్ అయిపోయాం. కానీ క్రైస్తవ సమాజాన్ని బలపరచడానికి ఆయా ప్రాంతాల్లో స్మారక కూడికలు, ఆదరణ సభలు, ఇలాంటి సభల ద్వారా క్రైస్తవ సమాజాన్ని మేము మేల్కొల్పుతున్నాం, క్రైస్తవ సమాజాన్ని మేము బలపరుస్తున్నాం. కాబట్టి ఈ సమయంలో మేము కోరేది ఒక్కటే, వేల రూపాయలు ఇప్పటికే ఖర్చు చేస్తున్నాం. ఇది నా ఒక్కడి కష్టం కాదు, దేవుని బిడ్డలైన వారు వారి గుప్పిల్ని విప్పగా జరుపు తలపెట్టిన సభలు. వీటి విషయంలో పోలీసు వారు అభ్యంతరాలు వ్యక్తం చేయకుండా ఆంక్షలు విధించి సభలు సజావుగా జరగడానికి మరి పోలీసు వారు మాకు అనుమతి కొనసాగించాలని నేను ప్రేమతో వారిని కోరుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మరి ఎవరు సమాచారం ఇచ్చారో తెలియదు, ఎవరు కుట్రలు పన్నుతున్నారో తెలీదు. నాకు వచ్చిన సమాచారం మేరకు కొంతమంది క్రైస్తవులే దీనిపై అభ్యంతరాలు వ్యక్తం చేసినట్టుగా నాకు అందిన సమాచారం పరోక్షంగా, అది ఎంతవరకు నిజమో కాదో నాకైతే తెలీదు. అంటే ఎక్కడి నుంచో వచ్చి రాజమండ్రిలో సభలు పెట్టడం ఏంటి, ఎక్కడి నుండో వచ్చి వారు సొంతంగా ఈ సభలు నిర్వహించడం ఏంటి అనే ఒక భావన రాజమండ్రి సేవకులలో కలిగినట్టుగా నాకు సమాచారం వచ్చింది. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. ఇప్పటికీ క్రైస్తవ్యం పక్షంగా నేను నిలబడ్డాను, క్రైస్తవ్యం పక్షంగా పోరాడాను, క్రైస్తవ్యం పక్షంగానే ప్రవీణ్ అన్న మరణం దగ్గర నుంచి ఆ డే 1 నుండి ఆ 1 మినిట్ నుండి ఇప్పటి వరకు కూడా ముందు నిలబడి దేనికి భయపడకుండా ధైర్యంగా గలం విప్పాం, క్రైస్తవ సమాజాన్ని అలర్ట్ చేశాం. టీవీ కథనాలు వెలువడినప్పుడు కూడా క్రైస్తవ సమాజాన్ని అలర్ట్ చేసి కృంగిపోకుండా చేశాం. అన్ని విషయాలలో ముందుండి క్రైస్తవ్యం పక్షంగా నిలబడిన నేను ఎక్కడ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం ఆ వార్త విన్నామో అక్కడే క్రైస్తవ్యాన్ని బలపరిచే 3 రోజులు సభలు నిర్ణయించినప్పుడు మరి సేవకులైన వారు ఇలా, మరి ఎంతవరకు నిజమో నాకు తెలీదు, నన్ను క్షమించండి, నాకు వచ్చిన వార్త రాజమండ్రి సేవకులు పోలీసు వారిని ఏదో గందరగోళానికి గురి చేసినట్టుగా కూడా సమాచారం ఉంది. అలాగే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారికి వచ్చిన సమాచారం మేరకు డిఎస్పీ గారు చెప్పినది ఏదో కమ్యూనల్ వైలెన్స్ జరిగితే ఎవరు బాధ్యులు అన్నట్టుగా వారు వ్యక్తం చేయడం నాకు చాలా తీవ్రమైన ఆవేదన కలిగజేసింది. ప్రశాంతంగా సభలు జరగడానికి అన్ని పనులు సమకూరాయండి. దేవుని కృప వలన సభలు ప్రారంభించడానికి కావలసిన వనరులన్నీ ఏర్పడ్డాయి. ముగిసేసరికి పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, ఆర్థిక వనరులు ఎలా సమకూరుతాయో తెలియదు. కానీ ప్రారంభించడానికి మాత్రం మార్గం సరళమైంది. ఇలాంటి పరిస్థితులలో మరి పోలీసు వారు రేపు సభలు జరుగుతాయనగా ఈరోజు ఇప్పుడు క్యాన్సిల్ చేసేయాలి అన్నట్టుగా వారు అభ్యర్థించడం, రిక్వెస్ట్ చేయడం కూడా ఇబ్బందికరంగా ఉంది. అంతేకాకుండా ఇందాక సాయంకాలం మేము గ్రౌండ్లో ఉన్నాం. సౌండ్ సిస్టమ్ వారు అన్ని ఏర్పాట్లు చేసుకోవడానికి అవకాశం లేకుండా పోలీసు వారు వచ్చి ఇదంతా సర్వే చేసి వెళ్ళారు, అవన్నీ వీడియోలు తీసుకుని వెళ్ళారు. పోలీసు వారు దయచేసి ఈ సభలు కొనసాగించడానికి మాకు అనుమతి ఇవ్వండి. మేము ఏ భంగము కలగకుండా, చట్ట వ్యతిరేకంగా మేము ఏ ప్రవర్తించకుండా, చట్ట వ్యతిరేకంగా మేము ప్రవర్తించకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ సభలు జరుపుకోవడానికి మేము ముందుకు సాగుతాం. ఇప్పటికే మా కష్టం, అందరి కష్టం, మేమెవరము డబ్బున్న వాళ్ళము కాదు. దేవుని బిడ్డలు తలో కొంత సహాయం చేయగా సభలు ప్రారంభించడానికి అవకాశం కుదిరింది. దయచేసి పోలీసు వారు మరి పెద్ద మనసు చేసుకుని అవసరమనుకుంటే ఆంక్షలు విధించి ఇక్కడే సభలు అయ్యేంత వరకు, సభ ముగిసేంత వరకు కూడా పోలీసు వారిని ఇక్కడ బందోబస్తుగా ఉంచుతారు, మమ్మల్ని గమనిస్తారు. తేడాగా మాట్లాడినా ఇక్కడ ఏం జరిగినా పూర్తి బాధ్యత విజయ్ కుమార్, యలమంచిలి విజయ్ కుమార్ అనే నేను పూర్తి బాధ్యత వహించగలనని చెబుతూ, మరి సభల విషయంలో ఎంతో కష్టపడ్డాం. రేపు సభలు జరుగుతాయనగా అవి రద్దు చేయాలి అని పోలీసు వారు అనడం, మేమైతే రద్దు అవుతాయని అనుకోవడం లేదు. దేవుని జనాంగమా, నా ప్రియ సహోదరి సహోదరులరా, ప్రార్థన చేయండి. ఆటంకాలు తొలగి సభలు ఉన్నతంగా జరుగులాగిన.